హలో అండి, అందరికీ good morning. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా ఛానల్ ఎవరైనా వాచ్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. యాక్చువల్లీ ఈరోజు వీడియోలో ఏంటంటే టైటిల్ చూశారు కదా. సో ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే చాలామందికి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నానండి. యాక్చువల్లీ మీది ట్రూ లవ్ అయితే కోసం పిచ్చెక్కిపోయే వాళ్ళు అండ్ నీ కోసం ప్రాణం పెట్టేవాళ్ళు ఎలా ఉంటారు, ఆ సింటమ్స్ ఎలా ఉంటాయి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మీతో ఒక ప్రోడక్ట్ షేర్ చేసుకుంటాను. సో ఇది వచ్చేసి Mamaearth ఆనియన్ షాంపూ అనమాట. సో ఇది నేను ఎందుకు మీతో షేర్ చేసుకుంటున్నానంటే యాక్చువల్లీ చాలామందికి రీసెంట్ డేస్లో అనమాట, అంటే చిన్న పెద్ద అనే తేడా కూడా లేకుండా హెయిర్ ఫాల్ అనేది చాలామంది విషయంలో జరుగుతుంది అనమాట. సో హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోవటానికి కానీ, హెయిర్ని నరిష్ చేసుకోవటానికి అండ్ స్ట్రాంగ్ చేసుకోవటానికి అండ్ మీకు ఎక్కడైతే హెయిర్ లాస్ అయిందో అక్కడ మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అవ్వటానికి ఈ షాంపూ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అండి. సో ఇందులో మనకి ఆనియన్ అండ్ ప్లాంట్ కెరోటిన్ ఉండటం వల్ల హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. అండ్ మనకి చాలా మందికి హెయిర్ ఫాల్తో పాటుగా అండ్ డాండ్రఫ్ ప్రాబ్లం కూడా ఉంటుంది కదా, యాక్చువల్లీ దాన్ని కూడా మోస్ట్లీ నైంటీ పర్సెంట్ క్లియర్ చేస్తుంది అనమాట. సో యాక్చువల్లీ నేను ఇది వన్ వీక్ నుంచి యూజ్ చేస్తున్నాను, చాలా బాగుందన్నమాట. అంటే రీసెంట్ డేస్లో నాకు కూడా కొంచెం హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయిపోయింది. అండ్ నేను ఇది యూజ్ చేసిన తర్వాత మోస్ట్లీ చాలా కంట్రోల్ అయింది అనమాట. అండ్ మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. దీంతో పాటుగా ఇంకొకటి ఏంటి అంటే మనకి Mamaearth నుంచి కండిషనర్ అనమాట. యాక్చువల్లీ ఎప్పుడు మీరు షాంపూ చేసినా సరే కండిషనర్ ఖచ్చితంగా యూజ్ చేయాలి అండి. సో ఎందుకంటే మన హెయిర్ చాలా సిల్కీగా, సాఫ్ట్గా, స్మూత్గా అండ్ తర్వాత హెల్తీగా ఉండాలి హెయిర్ అనుకుంటే డెఫినెట్లీ. అండ్ ఈ షాంపూ తర్వాత మీరు కండిషనర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది మనకి Mamaearth అనేది ఇండియాస్ నెంబర్ వన్ బ్రాండ్ అనమాట ఇది. సో ఇండియన్ బ్రాండ్ అనమాట Mamaearth అనేది, చాలామందికి మేబీ తెలియకపోవచ్చు. అండ్ ఇది డెర్మటాలజికల్లీ టెస్టెడ్ అండి, ఆల్ హెయిర్ టైప్స్కి ఈజీగా సెట్ అయిపోతుంది. అండ్ వీటన్నిటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ అలాగే నేను స్క్రీన్ మీద అయితే నా కూపన్ కోడ్ అయితే ఇస్తానండి. సో నా కూపన్ కోడ్ మీరు యూజ్ చేయడం వల్ల ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ అనేది మీకు డిస్కౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో నిన్ను పిచ్చిగా ప్రేమించే వాళ్ళల్లో ఉండే ఫస్ట్ క్వాలిటీ ఏంటి అంటే నీ కోసం ఏమైనా చేస్తారు అనమాట. దేనికైనా నేను రెడీ అంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే దేనికి సిగ్గు కూడా పడరు అండి వీళ్ళు. I think మీ మీద ఎంత లవ్ ఎఫెక్షన్ ఉంటుంది అనేది ఇక్కడ మీకు క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. I think మీకు అది పాజిటివ్ నెగిటివ్నెస్ ఏదైనా కానీ సంథింగ్ మీకు ఏదైనా ఇష్యూ ఉన్నా కానీ మీరు హ్యాపీగా ఉండటానికి మ్యాక్సిమం వాళ్ళ వంతు ప్రయత్నం అయితే డెఫినెట్లీ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఎప్పుడు స్పెషలే అనమాట. సెకండ్ వన్ వచ్చేసి మీరు చెప్పేది ఓపిక్గా వింటారు అనమాట. అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా వింటారు. అండ్ దాంతోపాటు మీ ఒపీనియన్ ఏదైతే ఉంటుందో అది డెఫినెట్లీ వాళ్ళు తీసుకుంటారనమాట. Because అందరూ వినరు, మీరు చెప్పేది ఏదైనా కానీ అందరూ అయితే నార్మల్గా తీసుకున్నట్లయితే వినరు కదా, వాళ్ళకంత అవసరం ఏముంటుంది అనుకుంటారు. బట్ డెఫినెట్లీ నిన్ను ఇష్టపడే వాళ్ళు అండ్ నువ్వే ప్రపంచంగా బ్రతికే వాళ్ళు ఎవరైనా సరే డెఫినెట్లీ పిచ్చి ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను అండ్ మీరు ఏది చెప్పినా చాలా ఇంట్రెస్టింగ్గా వింటారు అనమాట. అండ్ ఒక సజెషన్ ఇవ్వాలన్నా ఇస్తారు, అండ్ మీ నుంచి ఒక సజెషన్ తీసుకోవాలన్నా తీసుకుంటారు అనమాట.
Because true లవ్కు ఉండే ఒక బెస్ట్ సింటమ్ ఇది. థర్డ్ వన్ వచ్చేసి ఎమోషనల్గా అండ్ ఫైనాన్షియల్గా మీకు సపోర్ట్ ఇస్తారు అనమాట. యాక్చువల్లీ ఇది కూడా అందరూ చెయ్యరు, మీ మీద చాలా ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చేసే పనులు అనమాట. అండ్ మీకు ఎలాంటి ప్రాబ్లం కానీ ఎలాంటి ఇష్యూ ఉన్నా, మీరు ఒక డిప్రెషన్లో ఉన్నా కూడాను సో ఏదో రకంగా తనని నార్మల్ చేయాలి, తనని హ్యాపీగా చూడాలి అనే థాట్తో ఉంటారు. అండ్ మీరు బాధపడితే వాళ్ళు అస్సలు చూడలేరు అనమాట. యాక్చువల్లీ మీరు కొన్ని విషయాల్లో మీరు మీ పార్ట్నర్ని ఎవరైనా అబ్జర్వ్ చేసి చూడండి, ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది అనమాట. ఒకరి కంట్లో నుంచి ఏడుపు అనేది వస్తుంది అంటే అవతల పార్ట్నర్ కంట్లో నుంచి కూడా ఏడుపు వస్తుంది అంటే వాళ్ళు ఎమోషనల్గా మీతో కనెక్ట్ అయ్యారు అనమాట. అంటే మీరు హ్యాపీగా ఉండాలని అండ్ మీరు బాధపడితే చూడలేని వాళ్ళకి మాత్రమే ఇలాంటి కనెక్టింగ్ అనేది జరుగుతుంది. అండ్ నార్మల్గా ఇలా లేదు అంటే వాళ్ళది ఒక రకమైన ఫేక్ లవ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. కొంతమంది అమ్మాయి దగ్గర ఇంప్రెస్ చేయాలని చెప్పేసి కొంచెం షో ఆఫ్ చేస్తూ ఉంటారు కొంతమంది అబ్బాయిలు. యాక్చువల్లీ ట్రూ లవ్లో నటించటం రాదు అనమాట, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అండ్ అందుకే చాలామందికి చూస్తూ ఉంటాం గొడవలు అవుతూ ఉంటారు అనమాట. యాక్చువల్లీ చాలామందికి చిన్న చిన్న విషయాలకి కానీ ఏదో ఒక విధంగా గొడవ పడుతుంటారు. బట్ యాక్చువల్లీ కొద్ది నిమిషాల్లోనే వాళ్ళు మళ్ళీ కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట. అండ్ ట్రూ లవ్లో ఉండే ఒక మంచి సింటమ్ అని కూడా మనం ఇది చెప్పుకోవచ్చు. అంటే because partner ఎవరైనా కానీ, అంటే వాళ్ళు రిచ్ అయినా సరే పూర్ అయినా సరే మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు అనమాట. అది ఒక సిగ్నల్ నిజమైన ప్రేమకి. అలాగే వాళ్ళ గురించి గొప్పలు చెప్పుకోరు అనమాట. నేను అది, నేను ఇది, నేను తోపు అని వాళ్ళ గురించి ఎప్పుడు కూడాను అలాంటి గొప్పలకి వెళ్ళరు అనమాట నిజమైన ప్రేమలో. అండ్ దాంతోపాటుగా ఇంకొక విషయం ఏమిటి అంటే అందం. అందం గురించి కూడా చాలామంది మాట్లాడుతూ డిస్కషన్ వస్తూ ఉంటుంది. యాక్చువల్లీ ట్రూ లవ్లో అందం గురించి అసలు పట్టించుకోరు అండి. మీరు ఎలా ఉన్నా కూడా వాళ్ళకి ఇష్టంగానే ఉంటుంది. అండ్ ఎందుకంటే వాళ్ళు నార్మల్గానే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. అండ్ మీ మీ దగ్గర ఏదో అందం ఉందనో ఇంకొకటి ఉందనో కాదు. యాక్చువల్లీ లవ్ అనేది రీజన్స్ ఉండవు. మనం చెప్పాలంటే చాలామందికి ఎందుకు రీజన్ అని అడుగుతూ ఉంటారు. But one or two reasons ఉన్నా కూడాను ఒక్కొక్కసారి ఒకరి మీద మనకి లవ్ అనేది రీజన్ లేకుండానే పుడుతుంది అనమాట. అది మనం చెప్పలేము. బట్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ నేను చెప్పాల్సింది, చాలామంది క్యాస్ట్ ఇట్లాంటి విషయాల్లో కూడా చాలామంది కొంచెం నెగిటివ్ షేడ్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. బట్ అది ఫేక్ లవ్కి సింటమ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ నిజమైన ప్రేమలో ఎప్పుడు కూడా అందం గురించి పట్టించుకోరు, క్యాస్ట్ గురించి పట్టించుకోరు, అండ్ మనీ గురించి పట్టించుకోరు, ఏది పట్టించుకోరు అనమాట. ఆ పర్సన్ మనతో ఉంటే చాలు, మనం హ్యాపీ అనే ఫీలింగ్లో ఉండిపోతూ ఉంటారు. అండ్ తన స్టేటస్ చూపించుకోవాలని ఎప్పుడూ అనుకోరు. అండ్ దాంతోపాటుగా ఫ్యామిలీకి ఇంట్రడ్యూస్ చేయాలి అనుకుంటారు, ఫ్రెండ్స్కి కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు. అండ్ సీక్రెట్గా మెయింటైన్ చేయకుండా ఖచ్చితంగా రివీల్ చేసుకుంటూ ఉంటారనమాట. యాక్చువల్లీ ఈ అమ్మాయిని లేదా I think ఒక అబ్బాయి అయినా సరే తనని నేను లవ్ చేస్తున్నాను, ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నాను కానీ డెఫినెట్ ఎవరితో అయినా షేర్ చేసుకుంటారు. అండ్ ఒక గర్ల్ ఫ్రెండ్ గురించి కూడా చాలా గర్వంగా చెప్పుకుంటారు అనమాట. I think ప్రౌడ్గా చెప్పాలి అంటే తను నా గర్ల్ ఫ్రెండ్ అని కూడా చాలా ఇష్టంగా గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు చాలామంది అబ్బాయిలు మెయిన్గా తీసుకున్నట్లయితే. యాక్చువల్లీ ఎంతో ప్రేమ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళని ఎవరైనా ఏమైనా అన్నా కూడాను గొడవ పడటానికి కూడా వెనకాడరు అనమాట. సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ ట్రూ లవ్లో ఉండే మెయిన్గా కొన్ని సింటమ్స్ అనమాట ఇవన్నీ కూడాను. యాక్చువల్లీ ఈ సింటమ్స్ ఎవరిలో ఉన్నా కూడా I think బాయ్స్లో ఉన్నా గర్ల్స్లో ఉన్నా సరే ఎవరు మిస్ చేసుకోమాకండి.
The best symptoms అనమాట ఇవి. ఎందుకంటే లైఫ్లో ఇలాంటి పార్ట్నర్స్ దొరకటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఇలాంటి ఒక గుడ్ సింటమ్స్ ఉన్న వాళ్ళు మన లైఫ్లోకి వస్తూ ఉంటారనమాట. సో మేబీ మీలో అబ్బాయిల్లో అలాంటి సింటమ్స్ ఉన్నా ఓకే, అమ్మాయిల్లో ఉన్నా ఓకే. సో అలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నా అండ్ మీ లైఫ్లో ఉన్నా కూడాను మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అనమాట. సో ఇవన్నమాట చాలామందికి ఉన్న కొన్ని డౌట్స్ కదా, యాక్చువల్లీ నిజమైన ప్రేమలో ఉండే సింటమ్స్ ఎలా ఉంటాయి అనేది. సో ఈరోజు వీడియోలో క్లియర్ చేశాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.